ఓం నమో వెంకటేశాయ నమః. దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం సమీపంలో ఉన్న ఒక ప్రాచీన ఆలయం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేక స్థల పురాణం ఉంది. ఇది భక్తులకి, పర్యాటకులకి ఎంతో ఆధ్యాత్మికతను కలిగి ఉన్నది. దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు ఈ భూమిపై 10 అవతారాలను ధరించి భక్తులను రక్షించేందుకు వివిధ సందర్భాల్లో అవతరించారు. ఈ ఆలయంలో మహావిష్ణువు యొక్క ఈ 10 అవతారాల రూపాలు ప్రధానంగా ఆరాధించబడతాయి. మత్స్యావతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, బుద్ధ అవతారం, కల్కి అవతారం. ఈ 10 అవతారాలతో ఆలయం దేదీప్యమానంగా వెలుగొందుతోంది. ఈ ఆలయం ముఖ్యంగా విష్ణుమూర్తి దశావతారాల అనుగ్రహాన్ని పొందేందుకు భక్తులు ప్రత్యేకంగా కొలుస్తుంటారు. ఈ కారణంగా దీన్ని దశావతారాల వెంకటేశ్వర స్వామి దేవాలయంగా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయాన్ని నిర్మించడానికి ప్రధాన ఉద్దేశం విష్ణుమూర్తి యొక్క దశావతారాల శక్తులను భక్తులకు
ఈ ఫోటో తీశారా?
ఆరాధన రూపంలో అందించడమే ప్రధాన లక్ష్యం. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కాకుండా భక్తులకు ఆత్మీయంగా ప్రేరణ ఇచ్చే స్థలంగా పరిణమించింది. ఈ ఆలయం కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు ఆరాధనతో పాటు పుణ్యఫలాలను ప్రసాదిస్తాడనే విశ్వాసంతో భక్తులచే ప్రత్యేకంగా పూజలతో కీర్తించబడుతోంది. ఈ ఆలయ చరిత్ర సుదీర్ఘమైనది. అది పురాతన కాలంలో విష్ణుమూర్తి భక్తులైన రాజులు, యాగశాల నిర్వాహకులు ఈ ప్రాంతంలో వెంకటేశ్వర స్వామికి చెందిన మూర్తులను ప్రతిష్ఠించారని విశ్వసిస్తారు. అప్పటి నుంచి ఈ ఆలయం అనేక పునర్నిర్మాణాలతో, పూజలతో అద్భుత స్థలంగా అభివృద్ధి చెందింది. ఇప్పటికీ ఈ ఆలయం భక్తులు, పర్యాటకులచే సందర్శించబడుతూ ప్రతిరోజు ప్రత్యేక పూజలు, సేవలు నిర్వహించబడతాయి. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం సమీపంలో ఉన్న దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం అనేక భక్తుల ప్రత్యేకమైన ప్రాధాన్యత కలిగిన దేవాలయం. ఈ ఆలయానికి సంబంధించి దశావతారాల ఆధ్యాత్మిక ప్రాధాన్యత, అలాగే మహావిష్ణువు అవతారాల ప్రాధాన్యత గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ ఆలయం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల ప్రకారం తీసుకొస్తుంది. పురాణ కథల ప్రకారం మహావిష్ణువు అనేక కాలాల్లో భూమిపై వివిధ అవతారాలను స్వీకరించి భక్తుల రక్షణ కోసం అవతరించాడని చెప్పబడుతుంది. ఈ ఆలయం ఆ భక్తుల విశ్వాసానికి ప్రతీక.
భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి దశావతార రూపాల్లో కొలుస్తారు. ఆయన అనుగ్రహాన్ని పొందేందుకు ఆలయం దశావతారాల ఆధారంగా ఈ ఆలయాన్ని నిర్మించడానికి ప్రధాన ఉద్దేశం విష్ణుమూర్తి యొక్క భక్తులకు ఈ దశావతారాలను గుర్తు చేసేందుకు, వారి జీవితాల్లో ఏదైనా కష్ట సమయాల్లో ఆరాధనలతో పాటు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు ఉపయోగపడతారు. శ్రీ మహావిష్ణువు తన భక్తులను కాపాడుకోవడానికి వివిధ సందర్భాల్లో భూమిపై 10 అవతారాలు ఎత్తాడు. వీటిని దశావతారాల్లో అంటారు. ఒక్కో అవతారం ఎత్తడం ఒక్కో కారణం ఉంది. ముందుగా మనం మత్స్యావతారం గురించి తెలుసుకున్నట్లయితే, మహాప్రళయం సమయంలో మానవతా జాతిని కాపాడుకోవడం కోసం ఈ అవతారం ఎత్తాడు శ్రీ వెంకటేశ్వరుడు.
వెంకటేష్
మత్స్య రూపంలో మహావిష్ణువు భక్తుడు మనును ప్రళయం నుంచి రక్షించాడు.
ఇక్కడి నుంచి క్లియర్ కనబడట్లా, అందులో రావట్లా.
అలాగే వేదాలను తిరిగి తెచ్చాడు.
లైట్ ఉంది.
ఇక కూర్మ అవతారం చూసుకున్నట్లయితే క్షీర మదనంలో దేవతలు అమృతాన్ని పొందేందుకు వాసుకి సర్పాన్ని తాగడానికి వామనుడి భూమికి కూర్మ అవతారంలో మందర పర్వతాన్ని తనపైన మోసాడు.
వాడిదేం పెట్టవాకలే, ఊరికే తీసుకో.
ఇక వరాహావతారం హిరణ్యాక్షుడు భూమిని తీసుకొని పాతాళానికి తీసుకెళ్ళాడు. ఈ సమయంలో విష్ణువు వరాహ రూపాన్ని ఎత్తి భూమిని కాపాడి పాతాళం నుంచి తిరిగి భూమిపైకి తీసుకొస్తాడు. ఇక నరసింహావతారం గురించి తెలుసుకున్నట్లయితే హిరణ్యకశిపుడు భక్తుడు ప్రహ్లాదుని హింసించగా విష్ణువు నరసింహావతారం ధరించి భక్త ప్రహ్లాదుని రక్షిస్తాడు. వామన అవతారం తీసుకున్నట్లయితే బలిచక్రవర్తి త్రిలోకాలను జయించి ధర్మం నుంచి వ్యతిరేకంగా సాగుతుండగా వామన రూపంలో విష్ణువు బలిరాజు నుంచి లోకాలను తిరిగి పొందుతాడు. పరశురామ అవతారం తీసుకున్నట్లయితే పరశురాముడు ఒక బ్రాహ్మణుడిగా పుట్టి క్షత్రియుల అధికారం దుర్వినియోగం చేస్తుండగా వారిని శిక్షించాడు. ఇతడు తన తండ్రి కోసం ప్రతీకారం తీర్చుకుంటాడు. ఇంకా రామ అవతారం. ఈ రామ అవతారంలో రామచంద్రుడు ఒక ధర్మపరుడు. ఇక్ష్వాకు వంశంలో జన్మించి రాక్షసుల శత్రువులైన రావణుని హతమార్చి సత్యాన్ని నెలకొల్పుతాడు. ఈ అవతారం ధర్మ పరిరక్షణకు, రాజధర్మానికి ప్రతీకగా నిలుస్తుంది. ఇక కృష్ణావతారం విషయంలో కృష్ణుడు ధర్మ పరిరక్షణ కోసం పాండవులకు సహాయం చేసి మానవాళికి భగవద్గీతను ఉపదేశిస్తాడు. కర్మయోగాన్ని ప్రజలకు గుర్తు చేసి కురుక్షేత్రంలో విజయాన్ని సాధించాడు. ఇక బుద్ధ అవతారం. బుద్ధుడు శాంతి, అహింస మార్గాలను ప్రచారం చేస్తూ మానవతను రక్షిస్తాడు. ఈ అవతారం మానవాళికి ఆధ్యాత్మికంగా మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఇక 10వ అవతారం కల్కి అవతారం. భవిష్యత్తు కాలంలో కల్కి అవతారం ఎత్తి ఈ ప్రపంచంలో ధర్మాన్ని స్థాపిస్తాడు. ఇది కలియుగంలో జరిగే చివరి అవతారం. ఈ 10 అవతారాల ద్వారా ధర్మ పరిరక్షణ, ప్రజా సంక్షేమం కోసం ఈ 10 అవతారాలు ఎత్తిన మహావిష్ణువుని ఈ నాగార్జున విశ్వవిద్యాలయం సమీపంలో దశావతార దేవాలయంగా, అత్యంత ప్రాధాన్యత కలిగిన దేవాలయంగా, ఎంతో నైపుణ్యం కలిగిన శిల్పకళలతో అద్భుతంగా నిర్మించారు. ఈ దశావతారాల ద్వారా విష్ణువు భక్తులను కాపాడిన విధానాన్ని స్మరించుకుంటూ ఈ ఆలయంలో భక్తుల విశ్వాసం, ఆరాధన, ఆధ్యాత్మికతతో పూజలు చేస్తూ ఉంటారు. ఈ మహా అద్భుతమైన ఆలయం గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే మార్గ మధ్యంలో నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ప్రధాన రహదారిపై ఆనుకునే నిర్మించారు. దశావతారాలు ప్రతి యుగంలోనూ మానవాళికి సంక్షోభాలను తొలగించడానికి మరియు ధర్మాన్ని స్థాపించడానికి తీసుకున్న అవతారాలుగా పూజించబడతాయి. ఈ ఆలయంలో అవతారాలు ప్రతిష్ఠించడం భక్తులను ఆధ్యాత్మికంగా మరింతగా బలపడేలా చేస్తున్నాయి. ప్రతి అవతారం ఒక ప్రత్యేక కాలంలో భక్తులను కాపాడేందుకు ఉద్దేశించబడింది. ఈ అవతారాలను ఆరాధించడం ద్వారా భక్తులు తమ జీవితాలను, సమస్యలను అధిగమించి దైవ అనుగ్రహాన్ని పొందాలని విశ్వసిస్తారు. ఇక పూజా విధానాల గురించి విషయం మాట్లాడుకున్నట్లయితే ఈ ఆలయంలో ప్రతి దశావతారానికి ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. పండుగల సమయాల్లో ప్రత్యేక సేవలు నిర్వహిస్తారు. వెంకటేశ్వర స్వామికి వైభవంగా కాంచన సేవ, కళ్యాణోత్సవం వంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇక ఈ ఆలయం కేవలం భక్తులకు మాత్రమే కాకుండా పర్యాటకులకు కూడా ఒక ప్రాధాన్య ఆకర్షణ నిలిచింది. ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక అనుభవాన్ని అనుభవించడానికి అనేక మంది ఈ ఆలయాన్ని సందర్శించారు. ఆలయం శాస్త్రీయ శిల్ప శాస్త్రం ప్రకారం నిర్మించబడింది. దశావతారాల ప్రతిష్ట వారి విగ్రహాలను, రూపాలను అత్యంత కళాత్మకంగా ఉన్నాయి. ఈ విగ్రహాలు భక్తులను ఆధ్యాత్మికంగా ఆకట్టుకుంటాయి. ఈ ఆలయం యుగ యుగాలుగా ధర్మ పరిరక్షణకు ఒక చిహ్నంగా నిలుస్తుంది. దశావతారాలు ప్రతి ఒక్క అవతారంలో ధర్మాన్ని నిలబెట్టడానికి అవతరించాయని చెప్పవచ్చు.